హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ గుడ్ మార్నింగ్. చూడండి ఫ్రెండ్స్, మా తోటలో ఇంత ముందుకు బాగా పూతలు వచ్చి మొత్తం ఎర్రనల్లి వచ్చి అంత ఆగమైంది ఫ్రెండ్స్. ఈ సంవత్సరం మంచి రేట్లో వస్తాయి అనుకున్నా కానీ మొత్తం రేట్ మొత్తం డౌన్లో, రేట్ డౌన్ ఉన్నప్పుడే వస్తట్టుంది కాయలు. ఇప్పుడే మొత్తం పూతలు ఇప్పుడు వచ్చినాయి ఫ్రెండ్స్, మొత్తం రిక్క దులుపుతున్నది. ఇవి ఇప్పుడు ఈ పూతలు మన కాయ కావాలంటే కనీసం 3 నుంచి 4 నెలల టైం పడుతుంది. ఇప్పుడు ఫిబ్రవరి నెల ఫ్రెండ్స్ ఇది. ఇంకో 3 నెలల టైం అనుకుంటే ఏప్రిల్ మేలో వస్తుంది. అప్పుడేమో గాలి ద్వారాలు వస్తాయి, రేట్లు మంచిగా ఉండవు. ఎన్ని 4 సార్లు 5 సార్లు మందు కొట్టిన ఫ్రెండ్స్, అయినా కానీ ఎర్రనల్లి వచ్చి చెట్లు మొత్తం ఖరాబ్ అయినాయి. మేము ఏదో అనుకుంటే ఏదో జరుగుతుంది. టైంకి వస్తాయని అనుకున్నాం కానీ రాలే ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ సైజు ఇట్లా ఉంది ఫ్రెండ్స్. పూతలు మాత్రం మంచిగానే వచ్చినాయి కానీ అనుకున్న రేట్లు మాత్రం రావు ఫ్రెండ్స్. మళ్ళీ ఈ కారు మళ్ళీ యాసంగి పంట వెనకకైతే మళ్ళీ వానాకాలం కనుక వెనకకే అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ కనుక సరిగా లేవు ఫ్రెండ్స్. మా సైడ్ అయితే వాటర్ కనుక తక్కువ వస్తున్నాయి బోర్లు. 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు అవుతుంది కాలం పోయి. యాక్చువల్గా ఈ సైజులో ఉండాలి ఫ్రెండ్స్ పిందెలు, ఇప్పుడు ఈ సైజు ఉండాలి. కాకపోతే మాది ఇప్పుడే పూతల మీద ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ పూతలు కాయ పింద అయ్యి వచ్చే వరకల్లా కనీసం 3 నెలల టైం పడుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా అనుకున్న టైం కలిసి రాకపోతే రైతులకు ఎప్పుడు అప్పుల కూడు బతికైద్ది. ఏం చేస్తాం ఫ్రెండ్స్, తలరాత బాగాలేనప్పుడు మేము చేసే ప్రయత్నం మేము చేస్తున్నాం. దేవుని మీద భారం వేసుకొని చేస్తున్నాం ఫ్రెండ్స్. అది ఇంకా దేవుడే కనిపెట్టాలి మాకు అయితే. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోని షేర్ చేయండి friends. Okay, thank you friends.